సో ఇప్పుడు మనం టీజీ పాలిటిక్స్ గురించి మాట్లాడుకుందామండి. రేవంత్ రెడ్డి గారు సింగపూర్కి ఎందుకు వెళ్ళారు అంటే ఒక మల్టిపుల్ హెడ్స్ని అలా మల్టిపుల్ పీపుల్ని కలుస్తుంటే రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్న కారణంతోనే చాలామంది చాలా ప్లేసెస్కి వెళ్తారు. సో ఇప్పుడు ఆయన సింగపూర్కి వెళ్ళడం ద్వారా మన రాష్ట్రానికి ఏమైనా పెట్టుబడులు వస్తాయంటారా?
ఆయన వెళ్ళిన సమావేశాలే ఆ ఉద్దేశంతో ఏర్పాటు చేసిన సమావేశానికి వెళ్ళాడు ఆయన. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పొటెన్షియాలిటీ ఏమిటనేది అక్కడ ప్రజెంట్ చేస్తాడు ఆయన. చేసి తద్వారా కొంత అక్కడి నుంచి ఇన్వెస్టర్లని ఇక్కడ పెట్టుబడులు పెట్టండి అని చెప్తారు. ఆల్రెడీ ప్రో కార్పొరేట్ వ్యవహరిస్తోంది తెలంగాణ ప్రభుత్వం. ఇంతకు ముందున్న ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక Pharma City అనే పేరుతో ఒక హైదరాబాద్ శివార్లలో ఒక ఏరియాని నోటిఫై చేసి ఇది Pharma City అని ప్రకటించింది. చాలా ఫార్మా కంపెనీలకి అక్కడ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఈ లోపల ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి కాంగ్రెస్ పార్టీ రూల్లోకి వచ్చిన తర్వాత ఈయన ఒక అడుగు ముందుకు వేసి అది క్యాన్సిల్ చేశాడు. అంటే Pharma City అనేటువంటి ఐడియానే పక్కన పెట్టేసి ప్రతి చోట అభివృద్ధి జరగాలి అనేది జనాల మనసుల్లో నాటి, అంటే ప్రతి రీజియన్లోనూ ఒక అంటే ఫార్మా కంపెనీస్ని ప్రతి రీజియన్కి డిస్ట్రిబ్యూట్ చేస్తూ క్లస్టర్ల ఏర్పాటు చేస్తాను అన్నాడు. ఈ క్లస్టర్ల ఏర్పాటు కోసం ప్రభుత్వ భూములు ఇవ్వటం కాదు, ఈయన ఏం చేస్తున్నాడంటే ల్యాండ్ పూలింగ్ చేస్తున్నాడు. జనం నుంచి భూమి సేకరిస్తున్నాడు, సేకరించి కార్పొరేట్లకు ఇస్తున్నాడు. దాని మీద నల్గొండ జిల్లాలో గొడవలు జరిగినాయి, మహబూబ్ నగర్ జిల్లాలో గొడవలు జరిగినాయి. అయినప్పటికీ ప్రభుత్వం వెనకడుగు వేయటం లేదు, ముందుకే పెడుతోంది. అలాగే ఈయన హైడ్రా అనే కార్యక్రమం కూడా చాలా యుద్ధ ప్రాతిపదిక మీద తీసుకొచ్చాడు. ఈ హైడ్రా లక్ష్యం ఏమిటంటే ప్రభుత్వ భూముల పరిరక్షణ. అదేదో చెరువులు కాపాడుకోవటానికి మరొకటి కాపాడుకోవటానికి అని చెప్తున్నారు కానీ ఒరిజినల్ ప్రోగ్రాం అది కాదు. ఇది బయటకు చెప్తున్న కారణం. కానీ ఒరిజినల్ ప్రోగ్రాం ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ. ప్రభుత్వ ఆస్తులు ఎవరి కబ్జాలో ఉన్నా కానీ వాటిని వెనక్కి లాక్కుని తీసుకొచ్చి ప్రభుత్వ కస్టడీలో పెట్టడం. ఎందుకు ప్రభుత్వ భూముల మీద ఎంత ఆపేక్ష పెరిగింది ప్రభుత్వాలకి అంటే, ఇవన్నీ కూడా వీళ్ళు జాగ్రత్తగా దాచి రేపు రాబోయే పెట్టుబడిదారులకి అప్పచెప్తారు. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయాలి ప్రభుత్వాలు. పెట్టుబడులను ఆహ్వానించిన తర్వాత వాళ్ళు ఆ పెట్టుబడులతో వ్యాపారం చేసుకోవడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాలదే. అది కూడా మేము చేస్తున్నామని చెప్పుకుంటాడు ఈయన. కాబట్టి మేము ప్రో ఇండస్ట్రీ ఉన్నాం, ప్రో మార్కెట్ ఉన్నాం అనేది ప్రొజెక్ట్ చేస్తున్నాడు. అక్కడ ఆల్రెడీ మొదలైంది పని. కాబట్టి దీని కొనసాగింపుగా అక్కడి నుంచి కొంతమంది వచ్చి మాట్లాడతారు.
కొన్ని కోర్ ఇండస్ట్రీస్ని ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాడు. ఇదే అభివృద్ధిగా ప్రొజెక్ట్ చేసుకోవాలి ఆయన వచ్చే ఎన్నికలకి. వచ్చే ఎన్నికల్లో ప్రొజెక్ట్ చేసుకోవడానికి అనువైనటువంటి ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగమే ఈ మెడికల్, ఈ ఫార్మా క్లస్టర్లు, ఇప్పుడు రాబోయేటువంటి ఇండస్ట్రీస్. అంటే ఈ క్లస్టర్ల విషయంలో కూడా ఆయన స్పష్టంగా చెప్పింది ఏంటంటే, మీ ప్రాంతంలో పరిశ్రమలు వస్తే మీకు ఉద్యోగాలు వస్తాయి, మీ పిల్లలు ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేయక్కర్లేదు, ఇక్కడే పనిచేయొచ్చు అని చెప్తారు. కానీ ఇక్కడ ప్రపంచం పట్టించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇలా చాలా ప్రభుత్వాలు చెప్తాయి, కానీ ఆ ఏరియా ప్రజలకి జ్ఞానం ఉండదు. ఇప్పుడు నల్గొండ జిల్లాలోనో మహబూబ్ నగర్ జిల్లాలోనో ఒక మారుమూల పల్లెల్లో జరుగుతుంది అది. ఆ పల్లెల్లో టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ చదివిన పిల్లలకి ఏ ఉద్యోగాలు ఇస్తారు వాళ్ళు దానిలో? అంటే వాళ్ళు వాచ్మెన్లుగానో మరో ఉద్యోగాల్లోనూ సెటిల్ అవుతారు తప్ప ఇండస్ట్రీలో పెద్ద పొజిషన్లోకి వీళ్ళు రారు. అంటే మీరేం చేయాలి, నిజంగానే ఆ ప్రాంత ప్రజలకి ఉద్యోగాలు ఇవ్వాలి అని ఉద్దేశం మీకుంటే వాళ్ళకి స్థలాలు కేటాయించడానికంటే ముందే వాళ్ళ ఇండస్ట్రీస్కి ఉపయోగపడేటువంటి స్కిల్ లేబర్గా వీళ్ళని తయారు చేయటానికి తర్ఫీదు కేంద్రాలు పెట్టాలి అక్కడ వాళ్ళతో కలిసి. మీరు క్లస్టర్ ఏర్పాటు చేయటానికంటే ముందు ఈ క్లస్టర్ డిజైనింగ్ టైంలోనే ఒక ఇన్స్టిట్యూషన్ మొదలు పెట్టాలి అక్కడ. అప్పుడు ప్రజలకు నమ్మకం వస్తుంది. నమ్మకం వచ్చి మనకు మంచి ఉద్యోగాలు వస్తాయి మన పిల్లలకే అనుకుంటారు వాళ్ళు. అలా వాళ్ళని భాగస్వాముల్ని చేసి తద్వారా వాళ్ళని అందులోకి తీసుకెళ్తే పర్వాలేదు, మన జీవితాలకు ఒక స్థిరపడింది మనం భూమి ఇచ్చినందుకు అనుకుంటారు వాళ్ళు. ఆ వాతావరణం కల్పించట్లేదు. అప్పుడు జనాల్లో కాన్ఫిడెన్స్ నింపాలి. ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళి పారిశ్రామికవేత్తల్లో కాన్ఫిడెన్స్ నింపే ప్రయత్నం చేస్తున్నాడు, అది ఓకే. దాంతోపాటు ప్రజల్లో కాన్ఫిడెన్స్ నింపే ప్రయత్నం కూడా చేయాలి. చేసినప్పుడు ఈ అనుసంధానం రేపు ఎన్నికల్లో ఉపయోగపడుతుంది ఆయనకి. అందుకని ఆ రకమైన చర్యలు కూడా తీసుకోగలిగితే బాగుంటుంది తప్ప కేవలం ఏదో మేము కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేస్తున్నాం కదా అంటే కుదరదు, అదొక ప్రమాదం ఉంది.
అయితే ఇప్పటికే చాలా మందిలో అంటే ఆయనని ఎన్నుకొని తప్పు చేసామా అనేటువంటి అభిప్రాయం మనకు వినిపిస్తుంది. ఈ జస్ట్ ఒక వన్ ఇయర్ అయింది అంతే, వన్ ఇయర్ మీద ఫ్యూ మంత్స్ మాత్రమే అయింది. కానీ ఈ టైంలో ఇంకా ఆయన CM Revanth ఢిల్లీకి వెళ్ళడము ఎంతవరకు అది ప్రభావం చూపిస్తుంది అంటారు? అంటే అక్కడ కాంగ్రెస్ గెలవడానికి కానివ్వండి, ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు, ఆయన విజన్ ఆయనకుంది, కానీ హెల్ప్ అవుతుందా? అంటే ఇప్పటి వరకు జరిగిన జనాలు చూసిన ఆయన పాలన కానివ్వండి ఎలా ఉంటుంది?
అంటే ఆయన ఏమీ పెద్దగా ఆయన మీద విమర్శలు ఉన్నాయి. అది బీఆర్ఎస్ని ఇప్పుడు కేసులు పెడుతున్నాడు, వ్యక్తిగత కక్షలుగా వ్యవహరిస్తున్నాడు, ఇవి వినిపిస్తున్నాయి. కానీ ఆయన ఎక్కడా కూడా ప్రో మార్కెట్గానే ఉన్నాడు తప్ప యాంటీ మార్కెట్గా లేడు.
రేవంత్ రెడ్డి గారి పరిపాలన మొత్తం అలాగే నడుస్తోంది. అందుకని ఇది ఒక సక్సెస్ఫుల్ ఫార్ములాగా ఆయన్ని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం. అంటే కాంగ్రెస్ పార్టీకి వీళ్ళే కదా ప్రపంచానికి చెప్పుకోవడానికి ఉన్నది. ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఎక్కడున్నారో వాళ్ళని పట్టుకొచ్చి ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నమే చేస్తుంది ఏ ఎన్నికల్లోనైనా కానీ అదే ప్రయత్నం చేస్తున్నారు అక్కడ కూడా. అందుకని వీళ్ళ మీద ఆధారపడక తప్పదు. అయితే రేవంత్ రెడ్డి గారి మీద ఒక అభిప్రాయం ఉంది ప్రపంచానికి, ఈయన చాలా కన్వీనియంట్ సీఎం అనేది. కన్వీనియంట్ సీఎం అంటే పర్సనల్ ఏరియాలో ఆయన అన్ని పార్టీలతోనూ రిలేషన్స్ ఉన్నాయి ఆయనకి. ఆయన వ్యవహార శైలి చూస్తే ఆయన కేంద్రంతో వ్యవహరిస్తున్నటువంటి పద్ధతి, ఆయన ముఖ్యమంత్రిగా కేంద్రంతో గుడ్ రిలేషన్స్లో ఉండాలి. ఆయన కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగా కంటే కూడా పర్సనల్ లెవెల్లో కేంద్ర ప్రభుత్వంతో ఎక్కువ సన్నిహితంగా ఉంటున్నారు అనే మాట వినిపిస్తోంది. అది నర్మగర్భంగా బీఆర్ఎస్ కూడా మాట్లాడుతోంది. అంటే ఆయన బయటకి ఆయన ఖద్దరు కట్టుకున్నట్టు కనిపిస్తున్నారు కానీ ఇన్నర్ వేర్ కాషాయం అనే పద్ధతిలో మాట్లాడుతున్నారు, అది కూడా ఉంది. మరి ఇలాంటి సీఎంని పట్టుకెళ్ళి అక్కడ వాళ్ళు ఏం మాట్లాడి ఈయన అది ప్లే చేయగలడు, అది ప్లే చేయగలడు అంటే ఇది ఒక డెవలప్మెంట్ మోడల్గా ఆయన చెప్తాడు. చెప్పి అంటే రకరకాల చోట్ల వాడారు ఆయన, కర్ణాటకలో వాడారు. ఇది తప్పదు, వీళ్ళందరినీ పట్టుకెళ్ళి అలా డిస్ప్లే చేయటం ద్వారా మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ నేను ఉన్నాను అని చెప్పుకోవటం, మేము కొన్ని రాష్ట్రాల్లో మా ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పుకోవటం కోసం ప్రయత్నం చేస్తుంది అంతే.